సింగరేణి బిడ్డ క్రాంతి కిరణ్ నటించిన త్రిభానదారి బార్బరిక్ చిత్రాన్ని రామగుండం ప్రజలంతా ఆదరించాలని కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు పెండ్యాల మహేష్, సినీ అభిమాన సంఘాల సమైక్య ఐక్యవేదిక రాష్ట్ర నాయకులు గట్ల రమేష్ విజ్ఞప్తి చేశారు. గోదావరిఖని ప్రాంతానికి చెందిన క్రాంతి కిరణ్ నటించిన త్రిభానదారి బార్బరిక్ చిత్రం శుక్రవారం విడుదల కాగా గోదావరిఖని రాజేష్ థియేటర్లో ప్రదర్శితమవుతున్న చిత్రానికి క్రాంతి కిరణ్ స్నేహితులు హాజరై ముందుగా థియేటర్ ముందు కేక్ కట్ చేసి అందరూ కలిసి సినిమాను వీక్షించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బార్బరిక్ సినిమాలో మన ప్రాంత యువకుడు ప్రధాన పాత్ర పోషించడం గర్వకారణమన్నారు. చిన్ననాటి నుంచి సినీ రంగంలో రాణించాలని కలలు కనడమే కాకుండా కల సాకారం కోసం పట్టుదలతో దృఢ సంకల్పంతో ముందుకు సాగి ఈరోజు ఈ చిత్రంలో ప్రధాన పాత్ర పోషించిన క్రాంతి కిరణ్ రాబోయే రోజుల్లో మరిన్ని మంచి సినిమా అవకాశాలు తెచ్చుకొని చిత్ర పరిశ్రమలో మంచి స్థాయిలో ఉండాలని ఆకాంక్షిస్తున్నామన్నారు. మన ప్రాంతం నుండి గతంలో కూడా చాలా మంది సినీ రంగంలో అడుగుపెట్టారని, వారి బాటలోనే క్రాంతి కిరణ్ కూడా మరిన్ని అవకాశాలు తెచ్చుకొని మంచి స్థాయిలో ఉండే విధంగా ఆ భగవంతుడు ఆశీస్సులు ఇవ్వాలని కోరుకున్నారు.
విడుదలవుతున్నటువంటి త్రిబాణధారి బార్బరిక్ అనేటువంటి చిత్ర యూనిట్ సభ్యులందరికీ, నిర్మాతకి, దర్శకులకి ముందస్తుగా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ధన్యవాదాలు అనే విషయం ఎందుకు చెప్తా ఉన్నామంటే, మన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతానికి చెందినటువంటి సింగరేణి గని కార్మికుని బిడ్డ, మా ఆప్తమిత్రుడు, మేము హైదరాబాదులో విద్యను అభ్యసించేటువంటి సమయంలో ఆ రోజులోనే మా రూమ్మేట్గా ఉన్నటువంటి క్రాంతి కిరణ్ తమ్ముడు ఆ రోజుల్లోనే సినిమా పట్ల ఆకర్షణీయంగా ఉండి ఆసక్తి చూపించినప్పుడు మేము అనుకునేది, క్రాంతి కిరణ్ ఎన్నోసార్లు సినిమాలలో పోవాలని చెప్తా ఉన్నాడు కానీ అది సాధ్యమవుతుందా అని చెప్పి అనుకునేది. కానీ ఒక దృఢమైనటువంటి సంకల్పం ఉంటే, సంకల్ప బలం గట్టిగా పెట్టి గట్టిగా ప్రయత్నిస్తే పగటి కలలు కన్నట్టుగా కాకుండా కలను సాకారం చేసే విధంగా అడుగులు వేస్తే ఎంతటి దూరాన్నైనా ఎంతటి లక్ష్యాన్నైనా ఛేదించవచ్చు అనేటువంటి సందర్భాన్ని వల్ల క్రాంతి కిరణ్ నిజం చేసి నిరూపించినందుకు మా మిత్రునికి నిజంగా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా ఈ చిత్ర ఈ చిత్రం విజయవంతం కావాలని ఆకాంక్షిస్తూ.
ప్రాంత బిడ్డ, గని కార్మికుని కుమారుడైనటువంటి క్రాంతి కిరణ్కి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ, బార్బరిక్ సినిమాలో హీరోగా నటించే అవకాశం వచ్చి ఆ సినిమా పూర్తయి ఈరోజు విడుదలకు సిద్ధంగా ఉన్నది. గోదావరిఖని ప్రాంత ప్రజలు, కార్మికులు అందరూ కూడా ఆ సినిమాను పెద్ద ఎత్తున చూసి ఆయనకు ఆశీర్వదించి ఆయనను రాబోయే రోజులలో ఇంకా ఇంకా పైకి ఎదిగేలా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం. ఈ ప్రాంతంలో ఇదివరకే మన చాలామంది కళాకారులు శివారెడ్డి గారు కావచ్చు, తాగుబోతు రమేష్ కావచ్చు, సాగర్ కావచ్చు, ఇంకెంతోమంది రాణిస్తాన్లు. ఈ ఈయన కూడా ఇంకా గొప్ప స్థాయికి వెళ్ళి మన రామగుండం పారిశ్రామిక ప్రాంతానికి ఒక వన్నె తెచ్చే విధంగా సినీ వినీలాకాశంలో ధృవతారగా మెగులుతూ మెదులుతూ ఒక గొప్ప స్థాయికి చేరుకోవాలని మా చిరంజీవి ఫ్యాన్స్ తరపున మరియు అన్ని అభిమాన సంఘాల తరపున కూడా కోరుకుంటూ.
కార్యక్రమంలో సినీ అభిమాన సంఘాల ఐక్య వేదిక నాయకులు నెలకంటి రాము, కాంపల్లి సతీష్, ప్రవీణ్, మాజీ సర్పంచ్ రాజ్ కుమార్ యాదవ్, గంగారపు వెంకన్న, ఎనగందుల శ్రీకాంత్, నిమ్మరాజుల రవి, అరుణ్ యాదవ్, దుర్గా ప్రసాద్, బంగారపు వెంకన్న, కాసర్ల మల్లేష్, వేదిర కొండయ్య, ప్రశాంత్, ఊరేటి మహేష్, పెండ్యాల వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.